Welcome to our channel. మనం కొన్ని telugu నేర్చుకున్నాం, ఎలా పలకాలి, ఎలా చదవాలి, ఎలా రాయాలి అని చెప్పేసి. ఈరోజు మనం క్లాస్లో ఏంటంటే saralapadhalu నేర్చుకుందాం. అసలు saralapadhalu అంటే ఏంటి? సరళ అనే పేరుకి అర్థం ఏంటి? సులువైన. సులువైన అంటే మనం తేలికగా పలికే పదాలు. saralapadhalu అంటే సరళ అంటే పేరుకి అర్థం ఏం చెప్పుకుందాం? తేలికగా, సులువుగా నేర్చుకునే పదాలు. వాటిని మనం ఏమంటున్నాం? saralapadhalu అంటున్నాం. అసలు ఈ saralapadhalu అనేవి మనం ఏ విధంగా రాయాలి, ఏ విధంగా పలకాలి అనేది ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ లెటర్ ఏంటి? ఆ. ఆ. ఈ లెటర్ ఏంటి? లా. ఇక్కడ ఏముంది? ఆ. ఇక్కడ ఏముంది? లా. ఆ, లా. ఇక్కడ ఆ అనే లెటర్ని లా అనే లెటర్ని కలిపితే మనకేమొస్తుంది చూడండి. ఆ, లా, అలా. ఇక్కడ చూడండి, ఆ ప్లస్ లా ఏమైంది? అలా. నెక్స్ట్ ఆ లా యాకి సున్నా పెడితే ఎం ఏమవుతుంది? ఆలయం. చూడండి, ఇక్కడ ఏమన్నా ఆ, ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నావు? ఆ, ఆ లా యాకి సున్నా పెడితే ఎం ఏమవుతుంది? ఆలయం. చూడండి, ఆ ప్లస్ లా ప్లస్ యాకి సున్నా పెడితే ఎం ఏమైంది? ఆలయం. నెక్స్ట్ చూడండి, ఇదేంటి? ఆ ఠ ఏమైంది? ఆట. ఇక్కడ ఏముంది? ఆ అనే లెటర్ ఉంది. ఇక్కడ ఏముంది? టా అనే లెటర్ ఉంది. ఎన్ని అక్షరాలు ఉన్నాయి మనకి? rendu aksharala ఉన్నాయి. ఏంటి అక్షరాలు? ఆ అనే అక్షరం ఒకటి, టా అనే అక్షరం ఒకటి. ఇదిగో ఆ ప్లస్ టా ఏమవుతుంది? ఆ ప్లస్ టా అనే అక్షరం కలిపినప్పుడు మనకేమొస్తుంది? ఆ టా. ఏమైంది? ఆట. నెక్స్ట్ చూడండి, ఈ లా ఏమైంది? ఇలా. ఈ లా, ఇలా. ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఇక్కడ? rendu అక్షరాలు ఉన్నాయి. ఏంటి ఆ rendu అక్షరాలు? ఈ అనే అక్షరం ఒకటి, లా అనే అక్షరం ఒకటి. ఈ అనే అక్షరం ఒకటి, లా అనే అక్షరం ఒకటి. ఇదిగో ఈ ప్లస్ లా, మన ఈ rendu అక్షరాలు కలిపినప్పుడు ఏమవుతుంది? ఇలా. చూడండి, ఈ ప్లస్ లా ఏమైంది? ఈ లా, ఇలా అయింది. నెక్స్ట్ చూడండి, ఈ గా. ఎన్ని అక్షరాలు ఉన్నాయి ఇక్కడ? ఈ అనే ఒక అక్షరం ఉంది, గా అనే ఒక అక్షరం ఉంది. ఈ రెండు అక్షరాలు కలిపినప్పుడు మనకి ఏ పదం వస్తుంది? ఈగా. ఇక్కడ చూడండి, ఈ ఈ ప్లస్ గా ఏమైంది? ఈగా. మనకి ఈ అనే ఒక అక్షరం ఉంది, గా అనే ఒక అక్షరం ఉంది. ఈ ప్లస్ గా అనే అక్షరం రెండింటిని కలిపినప్పుడు ఈ గా, ఈ రెండింటిని కలిపినప్పుడు మనకేమొస్తుంది? ఈగా. చూడండి, ఆ లా ఏమైంది? అలా. అలాలో మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి చూడండి, ఆ అనే అక్షరం ఒకటి, లా అనే అక్షరం ఒకటి, రెండు అక్షరాలను కలిపితే మనకు వచ్చిన పదం ఏంటి? అలా. నెక్స్ట్ ఆ లా యాకు సున్నా పెడితే ఎం, ఏమైంది? ఆలయం. ఇక్కడ చూడండి, ఆ ఆ అనే ఒక అక్షరం ఉంది, లా అనే ఒక అక్షరం ఉంది, యాకి సున్నా పెడితే ఎం, ఎం అనే ఒక అక్షరం ఉంది. ఈ మూడింటిని కలిపితే మనకు వచ్చిన పదం ఏంటి? ఆలయం. నెక్స్ట్ ఆ ట. మనకి ఇక్కడ ఏమున్నాయి? ఆ అనే ఒక అక్షరం ఉంది, ట అనే ఒక అక్షరం ఉంది. మనకి ఈ రెండు అక్షరాలను కలిపినప్పుడు మనకు వచ్చిన పదం ఏంటి? ఆట. నెక్స్ట్ ఈ లా, ఇలా అనుంది. మనకి ఇక్కడ చూడండి, ఈ అనే ఒక అక్షరము, లా అనే ఒక అక్షరాన్ని తీసుకున్నాం. మనకి రెండు అక్షరాలు కలిపి వచ్చిన పదం ఏంటి? ఇలా. ఈ లా, ఇలా. ఇక్కడ చూడండి, ఈ గా ఏమవుతుంది? ఈగ. ఈగలో మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? రెండు అక్షరాలు. ఏంటివి అవి? గా అనే ఒక అక్షరము, ఈ అనే ఒక అక్షరము, గా అనే ఒక అక్షరము. ఈ అనే అక్షరము, గా అనే అక్షరము. ఈ రెండు అక్షరాలను కలిపినప్పుడు మనకు వచ్చిన పదం ఏంటి? ఈగ. చూసారు కదండి, మనకి సరళ పదాలు అనేవి ఏ విధంగా నేర్చుకోవాలో మనం ఇక్కడ చూసాము. ఇంకా మనకి చాలా పదాలను ఉన్నాయి, అవి కూడా ఎలా రాయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఈ అక్షరం ఏంటి? ఊ. ఊ అనే అక్షరానికి మా అనే అక్షరాన్ని చేర్చాము. ఏమైంది? ఉమా. ఊ మా. ఇక్కడ ఉమాలో మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఉమా అనే పదంలో 2 అక్షరాలు ఉన్నాయి. ఏంటి ఆ 2 అక్షరాలు? ఉ మా, ఉమా. 2 అక్షరాలు కలిపి మనకి ఏమైంది? ఏం పదం వచ్చింది? ఉమా అనే ఒక పదం వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఉ డ త. ఇక్కడ చూడండి, మనకి ఎన్ని అక్షరాలు కలిసినాయి ఇక్కడ? ఉ డ త, 3 అక్షరాలు కలిసినాయి. చూడండి, ఉ డ త, 3 అక్షరాలు కలిపి మనకు వచ్చిన పదం ఏంటి? ఉ డ త, ఉడత. నెక్స్ట్ చూడండి, ఓ డ. ఏమవుతుంది? ఓ డ. ఓడాలో మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 2 అక్షరాలు ఉన్నాయి. అవి ఏంటి? ఓ అనే ఒక అక్షరం, డ అనే ఒక అక్షరం. ఈ 2 అక్షరాలు కలిపి మనకు వచ్చిన పదం ఏంటి? ఓ డ, ఓడా. నెక్స్ట్ చూడండి, క డ వ. కడవలో మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 3 అక్షరాలు ఉన్నాయి. ఏంటివి అవి? క డ వ. క డ వ. ఈ 3 అక్షరాలు కలిపి మనకు వచ్చిన పదం ఏంటి? కడవ. కడవలో ఎన్ని అక్షరాలు ఉన్నాయని చెప్పా? 3 అక్షరాలు. ఏంటి ఆ 3? క డ వ. నెక్స్ట్ చూడండి, ఈ అక్షరం ఏంటి? గ. ఈ అక్షరం ఏంటి? డ. గ డ. ఈ అక్షరం ఏంటి? ప. ఏమైంది? గ డ ప. 3 అక్షరాలు ఉన్నాయి. ఏంటవి? గ డ ప. ఈ 3 అక్షరాలు కలిపి మనకు వచ్చిన పదం ఏంటి? గ డ ప, గడప అనే పదం వచ్చింది. చూసారు కదండి, మనం సరళ పదాలు అనేవి ఏ విధంగా పలకాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇంకా ఎవరైనా క్లాసెస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి తెలుగుకి సంబంధించినవి. మీ పిల్లల్ని ఎవరైనా జాయిన్ చేయాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. ఆ నెంబర్కి కాల్ చేసినప్పుడు మీకు కావాల్సిన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి.